Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఎంతో కమ్మగా ఉండేటువంటి కొబ్బరి పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో ఈసారి ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి కొబ్బరి పులిహోరని ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అండ్ అలాగే లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ కొబ్బరి పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దామా. దీనికోసం ముందుగా ఒక మిక్సర్ జార్లో 1 కప్ దాకా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పచ్చిమిర్చి సన్నగా చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఈ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక 8 లేదా 9 దాకా క్యాషెస్ని యాడ్ చేసుకోవాలి. మీకు వద్దు ఇష్టం లేదనుకుంటే క్యాషెస్ని స్కిప్ చేసేయచ్చు. బట్ కాకపోతే ఏంటంటే రైస్ని తింటున్నప్పుడు క్యాషెస్ మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి, అల్లం, చింతపండు పేస్ట్ ఏదైతే ఉందో సో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకోండి. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు అడుగంటిపోయి కొబ్బరి మాడిపోతే టేస్ట్ మారిపోతుందన్నమాట. సో చూసి స్లోగా ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి రైస్ ఏదైతే ఉందో సో ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రైస్ మొత్తానికి కొబ్బరి మిక్స్ అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. బట్ నేనైతే కొత్తిమీరని యాడ్ చేసుకోవట్లేదు. అంతే, ఎంతో కమ్మగా ఉండేటువంటి కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.